ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం పెద్ద వెల్లమిల్లి గ్రామంలో సిద్ధాంతి చెప్పాడంటే అది జరుగుతుంది. ఈ సిద్ధాంతి జాతకం చెప్పించుకునేందుకు ప్రజాప్రతినిధులు, సినీ ప్రముఖులు పెద్ద వెల్లమిల్లి క్యూ కడుతున్నారు.
July, August, September, October, November నెలలో వర్షాలు పడతాయని నేను తెలియపరిచాను. అలాగే తుఫానులు ఉంటాయి, సునామీలు ఉంటాయి, భూకంప భయాలు ఉంటాయి, రైలు, వాహన, విమాన, బస్సు ప్రమాదాలు ఉంటాయి. ఎందుకంటే వృషభ రాశిలో గురుకుజుల కలయిక, గ్రహాలు సమసప్తక స్థితి, ప్రధాన గ్రహాలైన రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహుకేతువులు మధ్యలో ఉండటం కాలసర్పదోషం ఏర్పడుతుందని నేను ముందుగా ఉగాది పంచాంగంలో తెలియపరచడం జరిగింది. ఈ సంవత్సరం సినీ కళాకారులకి అలాగే టీవీ కళాకారులకి ఆపద సమయం గండకాలం అని తెలియపరిచాను. అలాగే దేవాలయాల్లో అపస్ఫూర్తులు జరుగుతాయని తెలియపరిచాను. అలాగే రైలు, వాహనాల, బస్సు, విమాన ప్రమాదాలు జరుగుతాయని తెలియపరిచాను. అలాగే దేవాలయాల్లో అపస్ఫూర్తులు జరుగుతాయని తెలియపరిచాను. అలాగే రాజకీయాల్లో మార్పులు సంభవిస్తాయి అని చెప్పాను. ప్రకృతి వైపరీత్యాలు వస్తాయని చెప్పాను. ఎందుకంటే మిథున రాశిలో కుజస్తంభన, కర్కటక రాశిలో కుజస్తంభన వల్ల అనేక ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు, సునామీలు, అలాగే ప్రముఖ నగరాల్లో వర్షాభావ ప్రభావం వల్ల జనజీవనం స్తంభించుట, అలాగే అగ్ని ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పాను. అలాగే భూకంప భయాలు ఉంటాయని చెప్పాను. అలాగే వర్షాలు కూడా అధికంగా పడతాయి. గోదావరి నదీ పరివాహ ప్రాంతాలు ఆగస్టు నుంచి నవంబర్ మధ్యలో కొన్ని ప్రాంతాలు నీట మునిగితే పంట నష్టం జరిగిద్ది. అలాగే కర్కాటక రాశిలో కుజ సంచారం వల్ల మూషిక బాధలు, పంట నష్టాలు ఉంటాయి. పాల ధరలు అధికంగా ఉంటాయి. చతుష్పాద జంతువులు అంటే బర్రెలు, అలాగే మేకలు, ఇటువంటి జంతువుల ధరలు అధికంగా ఉంటాయని చెప్పాను. పాల ధరలు అధికంగా ఉంటాయి. నూతన డైరీలు నెలకొల్పుతారు. అంతరిక్ష ప్రయోగాలు కూడా చేస్తారని చెప్పాను. అలాగే సినీ రంగం బాగుంటది. సినీ ప్రముఖులకి ఆపద సమయం గండకాలం అని తెలియపరిచాను. ఈ సంవత్సరము అంతా కూడా ప్రకృతి వైపరీత్యాలు కూడా ఉన్నాయి. అలాగే పంటలు పండుతాయి, పంట నష్టములు ఉంటాయి, వరద భయాలు ఉంటాయి, తుఫాను భయాలు ఉంటాయి. అలాగుంటే దానికి పరిహారాలు కూడా తెలియపరిచాను. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ అష్టోత్తరాలు, శ్రీ లక్ష్మీ గణపతి పారాయణము, నామ సంకీర్తనలు, భజనలు, అన్న సమారాధనలు, దేవాలయ నిర్మాణాలు, యజ్ఞయాగాది కథరువులు నిర్వహించడం ద్వారా ప్రకృతి శాంతించి మొత్తం సృష్టి అంతా కూడా సుభిక్షంగా ఉంటది, ప్రపంచం అంతా కూడా సుభిక్షంగా ఉంటది అని తెలియపరచడం కూడా జరిగింది.